జై సేవాలాల్, రామ్ రామ్. అందరికీ నమస్కారం. నేను రాజు నాయక్, all india banjara seva sangh Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా లక్కీసా బంజారా అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఎదిగిన వ్యక్తి. ఈ రోజుకి 444 సంవత్సరాలు అతనికి. అతని జననం ఇవాళ ఈరోజు పుట్టినాడు 4వ తారీఖు 7వ నెల 1580లో. అతను తండ్రి వర్త్య గోదు నాయక్ మంచి పరిపాలన దీక్ష, మంచి పశువులు, వేల సంఖ్యలో పశువులు ఉండేటివి. ఆయన ఢిల్లీలో రైసినా తాండా, ఈరోజు మనం చూస్తున్న పార్లమెంట్ కానీ, రాష్ట్రపతి భవన్ కానీ, మరి అక్కడ ఉన్న అన్నీ కూడా చాందిని చౌక్ కానీ అంతా ఆ రోజు అతను ఉండే. ఆ రోజు రైసినా తాండాలో ఈరోజు పార్లమెంట్ భవనాలు కానీ, మరి రాష్ట్ర భవనాలు కానీ ఈరోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జరిగినాయి. గురు టేక్ సింగ్ బహదూర్ సింగ్ సిక్కుల గురువు ఆ రోజు ముస్లింల పరిపాలన అతనికి నరికేస్తే అతను ఎవరు తీయకూడదు, ఎవరు ముట్టుకోకూడదు, ఎవరో చూస్తామని చెప్పేసి మరి ముస్లిం రాజులు ఆ రోజు అతనికి ముస్లిమ్స్ మరి సిక్కులకు రకరకాల ఇబ్బంది పెడతా ఉంటే ఆ రోజు మరి ఆయన తలకాయలు కోసి పడేస్తే అతను ఎత్తుకోవడానికి కూడా ఎవరు లేకపోతే మరి ఈయన పశువులతో వేలాది పశువులతో పోయి ఆ బాడీని తీసుకొని పోయి తన సొంత ఇంట్లో తన కుమారుతో పాటు మరి ఆ రోజు గురు టేక్ బహదూర్ సింగ్ అనే గొప్ప సిక్కులకు ఆయన గురువు, ఆయనకు ఆ కాష్టము తన ఇంట్లోనే తగలబెట్టిన విషయము మర్చిపోరాంది. అటువంటి త్యాగమూర్తి, దేశభక్తి గల వ్యక్తి, సిక్కులకు ఎంతో ఆదర్శమైన వ్యక్తి గురు గోవింద్ సింగ్ అంటేనే ఈరోజు భారతదేశంలో తెలియని వ్యక్తి ఉండరు. గురు మరి ఆ రోజు లక్కీసా బంజారా, లక్కీసా తన సొంత కుమారుడు కూడా ఆ విధంగా అవసరం బారినారు. అదే దేశంలోనే ఒక గొప్ప వ్యాపారవేత్త. ఆ రోజు వజ్ర వైదూర్యాలు మరి వ్యాపారం చేసినాడు. మరి లదిని అంటారు, ఈ దేశం నుంచి ఇక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్టింగ్ చేసే వాళ్ళంతా ఆ రోజు బంజారాలే. అదేవిధంగా ఈరోజు కూడా రకాబ్సా గంజ్లో గురుద్వారా ఉంది. ఆ గురుద్వారాలో కూడా ఈరోజు ఇప్పటికీ కుండ్ అంటే పశువులకు తాగే నీళ్లు కానీ, ఏదైనా వసతులు కానీ నీళ్ళకు కూడా ఆ రోజు ఎన్నో వేలాది మంది, వేలాది పశువులు ఆ రోజు వాళ్ళతో ఉండే కాబట్టి నీళ్ళు తాగడానికి కానీ, ఈ రోజు కూడా అక్కడ బావి ఉంది, ఇప్పుడు కూడా చూడొచ్చు. రకాబ్గంజ్ గురుద్వారలో ఈరోజు ఆ బావి కూడా ప్రత్యక్షంగా ఉంది. మరి ఆ రోజు ఆయన కట్టించినవి ఎన్నో ఉన్నాయి. మహనీయుడు, గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి లక్కీసా బంజారా వారికి ఈ all India Banjara Seva Sangh తరఫున వారికి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను.